హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. Welcome to Harish Jyothi Telugu channel అండి. ఇది వచ్చేసి శివరాత్రి రోజు లాగ్ అండి. నా ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూస్తుండైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
కూడా రోజు ఏర్పాటు చేసేవారు ఉన్నారు. అయితే ఈ రోజు మన వీక్షక బాంధవులు ఇప్పుడు మీరు మరియు మేము అందరూ కలిసి సంకల్పం చేస్తూ ఈ శివమహిమాన్యను పూజించి ఈ రోజు ఏ రాశి వారు ఏ సమయంలో పూజిస్తే ఆ భగవంతుడు మనకి కృపాకటాక్షలు ఫలిస్తాడు, వారిని అనుగ్రహిస్తాడు అని తెలుసుకొని.
శివరాత్రి రోజు ఇంటి ముందు పెట్టిన ముగ్గులన్నీ చూపిస్తున్నాను. పండగ అంటే స్పెషల్గా ఉండాలంటే రోజు వేసే రెగ్యులర్ కన్నా కూడా మనం పండగ రోజు స్పెషల్గా కనిపించాలంటే ఎక్స్ట్రాగా అన్నీ వేస్తాం కదా. అక్కడ వచ్చేసి ఓం స్వస్తిక్ అన్నీ ముందు రోజు నైటే వేసేసుకున్నానండి. ఇక్కడ పసుపు రాసేసి యాజ్ యూజువల్గా ముగ్గేసేసాను. అవే చూపిస్తున్నానండి. పండగ అంటేనే మనకు ఆ స్పెషల్ కనిపిస్తుంది కదా ఇంట్లో. తర్వాత వచ్చేసి ఇంకా ఆ రోజు మార్నింగ్ అయితే క్లీన్ చేసేసి పూజ అయితే చేసేసుకున్నానండి. ఇక్కడ వచ్చేసి టెంపుల్కి వెళ్ళాము, అదే క్లిప్ యాడ్ చేశానండి. ఇక్కడ వచ్చేసి పూజ స్టార్ట్ చేశానండి. ఆ క్లిప్ మిస్ అయ్యి ముందు వచ్చేసినట్టుంది, నేను చూసుకోలేదు. ఇక్కడైతే పూజ స్టార్ట్ చేసేసానండి. అన్నీ ఇంకా అన్నీ రెడీ చేసుకొని ఇక్కడ శివుడికి అభిషేకం చేసుకుందామని ఆ పూజ స్టార్ట్ చేసేసుకున్నాను. ఇక్కడ ఇంకా దీపంకి ఇట్లా అన్నీ పెట్టేసుకొని ఇంట్లో పూసిన పూలే చాలా ఉన్నాయండి. అవి వాటితోటేనే ఆ రోజు మొత్తం డెకరేషన్ చేసుకున్నానండి. ఇక్కడ వచ్చేసి అదే చూపిస్తున్నాను. ఇక్కడ శివయ్యకు అభిషేకం చేసేసుకున్నానండి, అయిపోయింది. అవన్నీ మందారాలన్నీ ఇంట్లో పూసిన పువ్వులేనండి. నాకు ఇంట్లో పూసిన పూలతో పూజ చేసే ఆ హ్యాపీనెస్సే వేరే కదా. ఎందుకంటే మన ఇంట్లో పూలు అన్న ఫీలింగ్ కూడా కొనుక్కొచ్చుకున్న అంత ఇది ఉండదండి. కానీ ఇంట్లో పూసిన పూలు పెట్టి పూజ చేస్తే ఆ హ్యాపీనెస్సే వేరు. ఇక్కడ వచ్చేసి అన్నీ అయిపోయాయండి. ఇంట్లో శంకు పూలు కూడా పూసాయండి, మంచిగా పూసాయి ఈరోజు. మంచిగా blue colour and white colour రెండు మొక్కలు వేసానండి నేను. అవి కూడా పూస్తేనే అవి శివయ్యకి చాలా చాలా ఇష్టం కదా. ఆ ఫ్లవర్స్ కూడా పెట్టేశాను. మొత్తం పూజ అయిపోయింది. ఇక్కడైతే నైవేద్యం ఏం చేయలేదండి, ఎందుకంటే ఎలాగో ఈరోజు ఫాస్టింగ్ కదా, శివరాత్రి రోజు ఫాస్టింగ్ కాబట్టి నైవేద్యం ఏమీ చేయలేదు. జస్ట్ బెల్లం పానకం వేసేసి పండ్లు గిట్లా అన్నీ పెట్టేశానండి. అవి ఆ క్లిప్ మిస్ అయినట్టుంది, నేను పెట్టలేదు. ఇక్కడ వచ్చేసి గుడికి వచ్చామండి. మాకు దగ్గరలో ఉన్న గుడికి నేను, మా అత్తయ్య, పిల్లలు అందరం వెళ్ళాము. జనాలు చూడండి ఎంత ఉన్నారో. ఆ రోజు ఇంకా స్పెషల్ అన్నప్పుడు అలాగే ఉంటారు కదా. అక్కడ వచ్చేసి ఆంజనేయ స్వామి విగ్రహం, అటు సైడ్ శివుడి విగ్రహం ఉంటుందండి. రెండు కంబైన్డ్గా ఉంటాయి, చాలా చాలా బాగుంటుంది. రోజు మేము ఇక్కడి నుంచే వెళ్తాము, చూస్తూనే ఉంటాము, కానీ ఎప్పుడు ఎక్కువ రాము కదా. శివరాత్రి రోజు దర్శనం చేసుకున్నాం. అదే చూపిస్తున్నాను గుడి ఎంట్రన్స్. ఇక్కడ చూడండి చుట్టూ జనాలు ఎలా ఉన్నారో. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.